హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి స్పైసీగా చికెన్ ఎప్పుడు ఒకేలా టేస్ట్ ఉండాలంటే ఇప్పుడు వీడియోకి వెళ్ళి తెలుసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసి వేడైన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మిరియా బిర్యానీ ఆకు వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే చక్కగా స్మెల్ అనేది గబాయించి కొడుతుందని అంత బాగుంటుంది. తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి ఇలా చీల్చి వేయాలి. పచ్చిమిర్చి తర్వాత ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి వేగనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే త్వరగా ఇది కలర్ చేంజ్ కలర్ చేంజ్ అవుతాయండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి మనం. కొద్దిగా అర స్పూను పసుపు వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని వేగనివ్వాలి. ఇలా వేగుతుంటే చక్కగా పచ్చి వాసన అంతా పోతుందండి. ఉల్లిపాయలు కానీ అల్లం పేస్ట్ కానీ ఇలా వేయించుకుంటే చక్కగా పచ్చి వాసన పోయి స్మెల్ మాత్రం చాలా చాలా మంచిగా వస్తుంది. తర్వాత ముందుగా శుభ్రం కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా మనం ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాతకి టమాటాలు ఒక మూడు సన్నగా తరిగిన టమాటాలు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. ఇలానే ఉడకనివ్వాలన్నమాట. తర్వాత మనకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి, రుచికి చాలా బాగుంటుంది. తర్వాత త్రీ స్పూన్స్ మాత్రానికి కారం వేసుకోవాలండి. స్పైసీగా ఉండాలి, చాలా టేస్టీగా ఉండాలంటే కారంలో కూడా వస్తుందండి. తర్వాత ఒక గ్లాసు నీళ్ళు మనం ఇలా పోసుకొని చూడండి కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఒక్క రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇలా ఉడికనిచ్చిన తర్వాత పైన మనం కొత్తిమీర చల్లుకోవాలి. ఇలా చల్లుకొని తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా ఉడకనిచ్చిన తర్వాత మనం మసాలా దినుసులన్నీ తిని మనం వేసి కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తే చక్కగా ఉడుకుతుందండి. చూడండి, స్పైసీ స్పైసీగా ఎప్పుడు ఒకేలాగా ఉండే చికెన్ టేస్ట్ ఇలా ఒక్కసారి వండి చూడండి, మీకే అర్థమవుతుంటే.